Telangana High Court సంచలన నిర్ణయం తీసుకుంది. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామకంపై హైకోర్టు తీర్పిచ్చింది. దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ ఎన్నికను గవర్నర్ పునః పరిశీలించాలని హైకోర్టు ఆదేశించింది. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. తెలంగాణ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామకంపై హైకోర్టు తీర్పిచ్చింది. దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ ఎన్నికను గవర్నర్ పునః పరిశీలించాలని హైకోర్టు ఆదేశించింది. మరింత సమాచారంతో మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్, ఏదైతే గవర్నర్ కోటాల ఎమ్మెల్సీల నియామకానికి సంబంధించి హైకోర్టు ఏమని తీర్పిచ్చింది?
ఎస్, తెలంగాణ గవర్నర్ కోటా ఎమ్మెల్సీలకు సంబంధించిన దానిపై గత ప్రభుత్వంలో దాసోజు శ్రావణ్తో పాటు కూర సత్యనారాయణను ఎమ్మెల్సీలుగా గత ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీలుగా కోదండరామ్తో పాటు అదేవిధంగా మరి మరొక మీర్ అలీ ఖాన్ మరొక వ్యక్తిని కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ప్రకటించడాన్ని సవాల్ చేస్తూ దాసోజు శ్రావణ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నర్ అంటే ఎలాంటి నిర్ణయం, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలకు సంబంధించి దానిపై నిర్ణయం తీసుకోవాలి, ఇప్పుడు ఉన్నటువంటి దాని అప్పటి వరకు దీనిపై స్టే ఇవ్వాలంటూ కూడా దాసోజు శ్రావణ్ తో పాటు కూర సత్యనారాయణ హైకోర్టు కోరారు. అయితే గతంలో దీనిపై విచారించిన కోర్టు ఈ రోజు తుది తీర్పు ప్రకటించింది. మళ్ళీ గతంలో గవర్నర్ విడుదల చేసిన నోటిఫికేషన్ రద్దు చేసింది. మళ్ళీ నూతనంగా గవర్నర్ మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాలి, ఆ తర్వాత దీనికి సంబంధించిన దానిపై మరొకసారి పునర్పరిశీలించాలంటూ కూడా ఈ రోజు గతంలో వేసినటువంటి నోటిఫికేషన్ ని రద్దు చేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. ఇక దాసు శ్రావణ్ తో పాటు కూర సత్యనారాయణ సంబంధించినటువంటి ఎన్నికలు కూడా పునర్పరిశీలించాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక మరి ఇప్పుడు గవర్నర్ మళ్ళీ నోటిఫికేషన్ వేయడం, ఆ తర్వాత మళ్ళీ మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గం నిర్ణయం తీసుకొని గవర్నర్ తెలపాలంటూ కూడా ఈ రోజు హైకోర్టు తుది తీర్పు ప్రకటించింది. కాబట్టి ఇప్పుడు మరి మంత్రివర్గం నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము మళ్ళీ గవర్నర్ నోటిఫికేషన్ ఫ్రెష్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కోదండరాం కావచ్చు, మీర్ అలీ ఖాన్ కావచ్చు, వారికి సంబంధించిన నియామకం జరిగే అవకాశం ఉన్నట్టు కూడా మనకు సమాచారం తెలుసు. ప్రస్తుతం అయితే దాసు శ్రావణ్ అదేవిధంగా కూర సత్యనారాయణ దాఖలు చేసిన పిటిషన్ సంబంధించిన దానిపై మాత్రం గతంలో గవర్నర్ విడుదల చేసిన నోటిఫికేషన్ మాత్రం ప్రస్తుతం అయితే హైకోర్టు ఈ రోజు రద్దు చేసింది. మళ్ళీ నూతనంగా ఫ్రెష్ గా నోటిఫికేషన్ ని విడుదల చేయాలి, ఆ తర్వాత మళ్ళీ మంత్రివర్గం నిర్ణయం తీసుకొని మళ్ళీ గవర్నర్ తెలపాలంటూ కూడా ఈరోజు హైకోర్టు తీర్పు ఇచ్చింది. హరీష్.
Thank you Sunil.